హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈ రోజు అయితే మనం టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి మా దగ్గరలోని టెంపుల్. మా ఊరు నుంచి అయితే ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఫేమస్ అండి, నాకైతే చాలా కలిసి వచ్చిన టెంపుల్ అనమాట. ఇక్కడ ఏది కోరుకున్నా అదైతే జరుగుతుంది నాకైతే. సో అందుకే మళ్ళీ మా బుడ్డోడు పుట్టాక మళ్ళీ అయితే దర్శనం చేసుకుందామని అయితే వచ్చాను. సో ఇక్కడ దర్శనం చేసుకోవాలి అన్నా కానీ అదృష్టం ఉండాలి. మనం ఎన్నిసార్లు అనుకున్నా కానీ కుదరదు. సో దేవుడు ఎప్పుడైతే రావాలి అనుకుంటామో అప్పుడే వెళ్తాం మనము. సో ఇది వచ్చేసి సంగమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో తీర్థాల, ఖమ్మం డిస్టిక్ అండి. చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది. సో ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూసేయండి. సో దర్శనం అయితే మేము సండే వెళ్ళాం కాబట్టి అంత రష్ అయితే లేరనమాట. సో చాలా ఏళ్ళ నుంచి ఉన్న టెంపుల్ అనమాట ఇది. సో ఇక్కడైతే స్పెషల్ ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. సో పూర్తిగా అయితే చూసేయండి. సో టెంపుల్ అయితే ఇదండి మొత్తం. సో లోపలికైతే వెళ్ళిపోదాము. లోపల దేవుడైతే ఇలా ఉంటారు మన సంగమేశ్వర స్వామి. సో ఓం నమ శివాయ. సో చూస్తున్నారు కదా, మేమైతే ఒక పాల ప్యాకెట్ ఇలా తీసుకుని వెళ్ళాము. అభిషేకం లాగా చేశారనమాట. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మాత్రం పాల ప్యాకెట్ కానీ లేకపోతే నెయ్యి ఇలా ఏమన్నా ఫ్రూట్స్ ఇలా తీసుకొని వెళ్ళండి. సో అక్కడ అయ్యగారులు ఉంటారు, వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటారు. సో ఇక్కడ టెంపుల్లో అయితే మూడు శివలింగాలు అయితే ఉంటాయన్నమాట. సో అవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. సో టెంపుల్లో ఏంటంటే మనకి శివరాత్రి అప్పుడైతే బాగా ఉంటుందన్నమాట. త్రీ డేస్ అయితే జాతర జరుగుతుంది. ఈ త్రీ డేస్ జాతరలో ఇక్కడ స్టే చేస్తారు. ట్రాక్టర్స్ కానీ అలా వెహికల్స్ వేసుకొని వచ్చి ఇక్కడే ఉండి వెళ్తారనమాట. సో ఎవరైనా పిండ ప్రదానాలు అవి చేయాలి అనుకుంటే మాత్రం ఇక్కడ బాగా ఫేమస్ అండి. సో నిద్ర చేసి పిండ ప్రదానాలు ఇవి చేసేసి వెళ్తారనమాట. సో నైట్ స్టే చేసి వెళ్తారు. ఇక్కడ ఏంటంటే మనం దర్శనం చేసుకున్నాక నాన్ వెజ్ అలా ఉంటుందన్నమాట. సో లోపలికి కాదు, బయట. సో మనం ఎక్కడ శివుడు శివాలయము అనుకుంటే వెజ్ అనుకుంటాం కదా, సో వెజ్ ఉండదు ఇక్కడ. సో బయట తినే వాళ్ళైతే యాటలు ఇలా కోళ్ళు ఇలా కోసుకుంటారండి. సో ఇవైతే మన ఉత్సవ విగ్రహాలు, పెళ్ళి విగ్రహాలు అనమాట. మొత్తం అయితే ఇది టెంపుల్. సో రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్న టెంపుల్ అనమాట ఇది. సో రీసెంట్గా అయితే కలర్స్ వేశారు, రీసెంట్గా మాడ్యులేషన్ చేశారనమాట. సో ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళడానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక ఏరు ఉంటుందండి. ఆ మూడు ఏర్లు కలిసిన ఎయిర్ అనమాట. సో ఇక్కడ స్నానాలు చేస్తారనమాట, చాలా మంచిదనేసి. సో మనం బాగా రష్ ఉన్నప్పుడు అభిషేకం చేసుకోవడానికి ఇక్కడైతే మనకి శివలింగాన్ని అయితే పెట్టారనమాట. మనం ఇక్కడైతే అభిషేకం మన చేతితో మనమే చేసుకోవచ్చు, మనం చేసుకోవాలి అనుకుంటే. సో మన బసవయ్య. సో ఇక్కడ ఏంటంటే ఆకేరు, మున్నేరు, బుగ్గలేరు ఈ మూడు కలిసిన త్రివేణి సంగమం అనమాట ఇక్కడ వాటర్ తోటి. సో చాలా మంచిదండి స్నానం చేసినా మనం వచ్చి ఏ కోరిక కోరుకున్నా అయితే అదైతే నెరవేరుతుంది. సో దాంట్లో అయితే ఎటువంటి డౌటు లేదు. సో నా చిన్నప్పటి నుంచి నేనైతే ఈ టెంపుల్కి వస్తున్నాను. సో ఒకసారి మీకు కూడా వీడియోలో చూపించాలి అనేసి అయితే నేను వీడియో అయితే తీస్తున్నాను. సో టెంపుల్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. కింద అయితే వాటర్ ఉంటుందండి. సో మనకి పోయినసారి వాటర్ వర్షాలప్పుడు వాటర్ అప్పుడు వాటర్ చూసారు కదా ఎంత కిందికి ఉన్నాయో. ఆ వాటర్ వచ్చేసి మన శివయ్యని తడిపాయి అనమాట. శివయ్య వాటర్లో త్రీ డేస్ ఉన్నారనమాట. సో అంత హైట్కి వచ్చాయి వాటర్ అయితే. సో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో మన సంగమము. ఇగో ఇవన్నీ అయితే శివలింగాలండి. అభిషేకం చేసే వాళ్ళు వీటికి కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. సో ఏమన్నా తప్పులు ఉంటే మాత్రం క్షమించండి, నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అంతే. సో ఏదైతే తప్పుగా తీసుకోమాకండి. ఇలా అయితే ఉంటుందన్నమాట టెంపుల్ మొత్తము. ఈ నీళ్ళు అనేవి ఈ సంగమం అనేది మన సంగమేశ్వర స్వామిని అయితే తాకాయండి. సో శివాలయం మొత్తం మునిగిపోయిందనమాట త్రీ ఫోర్ డేస్. సో అప్పుడు నేను ఇక్కడే ఉన్నాను, బట్ డెలివరీ అయి ఉన్నాను. సో వెళ్ళలేదు చూడ్డానికి. చాలా వరకు ఊరు కూడా ఊరు మొత్తం కూడా మునిగిపోయిందనమాట. అంత లెవెల్లో వాటర్ అనేది ఫ్లో అవుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఇక్కడ స్నానాలు కూడా ఇంకా చేస్తూనే ఉన్నారు. సో చాలా విశిష్టమైన టెంపుల్ అనమాట ఇది వచ్చేసి, పురాతనమైన టెంపుల్. ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. సో చాలా మంచిది. Thank you so much for watching అండి. Thank you. Bye bye.